టెస్ట్ అనుకుంటున్నారు పబ్లిక్ ఎగ్జామ్ పేపర్. అదేమన్నా చాలా కష్టమా? అది చాలా సులభమైనటువంటి ఎగ్జామే. దాంట్లో చాలా సులభమైనటువంటి క్వశ్చన్ పేపర్ ఇస్తారు వాళ్ళు. అంటే మీరు రాసినటువంటి ఎగ్జామ్ కంటే అది చాలా సులభంగా ఉంటుంది. జనరల్గా మిమ్మల్ని ఫెయిల్ చేయాలని ఎవరు క్వశ్చన్ పేపర్ తయారు చేయరు, తెలుసా మీకు ఆ విషయం? మిమ్మల్ని అందరినీ పాస్ చేయాలని ఇక్కడ అంతా ఎంఈఓ గారు, మీ హెడ్ మాస్టర్, మీ టీచర్లు, నేను, అందరం కూడా. కాబట్టి మిమ్మల్ని ఫెయిల్ చేయాలని క్వశ్చన్ పేపర్ తయారు చేస్తారా? కాబట్టి సులభమైన ఎగ్జామ్ ఏంటంటే పబ్లిక్ ఎగ్జామినేషన్. కాబట్టి దాన్ని మీరు ఎదుర్కోవడంలోనే ఎదుర్కోవడానికే ఇన్ని రకాలైనటువంటి ఎగ్జామ్స్ మీరు రాస్తున్నారు. బట్ అన్నీ రాశారు, సక్రమంగా రాశారు, మీకు మంచి మార్కులు వచ్చింటాయి. ఇక్కడ రెండు సెక్షన్లు ఉంటాయి మేడం. ఓకే, ఏ సెక్షన్లో ఎవరు ఫస్ట్? ఓకే, అబ్బాయి క్లాప్ కొట్టండి ఫస్ట్. ఓకే, ఏ సెక్షన్లో సెకండ్ హైయెస్ట్ ఎవరు?
సెకండ్
సెకండ్ హైయెస్ట్ ఎవరు? క్లాప్ కొట్టండి. ఏ సెక్షన్లో థర్డ్ హైయెస్ట్ ఎవరు?
సంతోష్.
మీకు బాగా గుర్తుంటుంది. పేరు సంతోష్. చేస్తాం కదా.
వరుణ్ వరుణ్ ఏడుతా వరుణ్.
ఓకే, బి సెక్షన్లో ఎవరు హైయెస్ట్? మీ హెచ్ఎం గారు బాగా బట్టి పెట్టింటున్నారు అంటే అంటే రోజు బాగా మీ పాఠం చెప్తున్నారని అర్థం.